తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఆమె ఓ యోగా టీచర్, వాయుస్తంభన విద్యలో ఎక్స్పర్ట్. ఆ విద్యను తన స్టూడెంట్స్కి నేర్పించడమే కాదు, ఏకంగా చావుకు అరంగుళం దగ్గరకెళ్ళిన ఆమె ఆ విద్యను తెలివిగా ఉపయోగించి తప్పించుకుంది. Have a full details. తాను నేర్చుకున్న యోగా విద్యతో ఓ యువతి ఓ హత్యాయత్నం నుంచి తెలివిగా తప్పించుకుంది. కర్ణాటక రాష్ట్రం దిబ్బురహల్లికి చెందిన ఓ యువతి యోగా టీచర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తోంది. కొన్ని కారణాల వల్ల ఆమె భర్తతో విడిపోయింది. కొంతకాలం తర్వాత ఆమెకు సంతోష్ రెడ్డి అనే యువకుడు పరిచయం అయ్యాడు. అతనితో ప్రేమలో పడింది. అయితే సంతోష్ రెడ్డి గురించి కొన్ని వినకూడని విషయాలు తెలియడంతో ఆ యువతి అతనితో బ్రేకప్ చెప్పేసింది. ఇది జీర్ణించుకోలేని సంతోష్ రెడ్డి ఆమె హత్యకు ప్లాన్ చేశాడు. ఆమె దగ్గర యోగా నేర్చుకుంటున్న సతీష్ రెడ్డికి డబ్బు ఆశ చూపాడు. ఓ ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెన్సీని నడిపే సతీష్ తన అనుచరులు రమణ, రవి, సల్మాన్లతో కలిసి ఆ యువతిని కిడ్నాప్ చేశారు. ఓ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి అత్యాచారానికి ప్రయత్నించారు. అందుకు వీలు కాకపోవడంతో ఆమె గొంతు నిలిమి హత్య చేసేందుకు ప్రయత్నించారు. ఇక తనకు చావు తప్పదని గ్రహించిన ఆ యువతి ప్రాణాలు కాపాడుకునేందుకు ఓ ఎత్తేసింది. వారు తన గొంతు పిసికేందుకు ప్రయత్నించిన వెంటనే తల వాల్చేసింది. చనిపోయినట్లుగా ఊపిరి బిగపట్టి పడిపోయింది. యోగా ద్వారా తాను నేర్చుకున్న వాయుస్తంభన ప్రక్రియ చక్కగా ఉపయోగించింది. ఆమెలో చలనం లేకపోవడం, శ్వాస ఆగిపోవడంతో యువతి చనిపోయిందని భావించిన ఆ కిరాతకులు ఆమెను ఓ గుంటలో పడేసి వెళ్ళిపోయారు. వారు అటు వెళుతూనే పైకి లేచిన ఆ యువతి వెంటనే పోలీస్ స్టేషన్కు చేరుకుంది. జరిగిన ఘోరం గురించి పోలీసులకు రిపోర్ట్ చేసింది. ఆ వెంటనే అలర్ట్ అయిన పోలీసులు నిందితులను పట్టేశారు. కిడ్నాప్, హత్యాయత్నం, రేప్ అటెంప్ట్ లాంటి పలు సెక్షన్ల కింద కేసు పెట్టి నలుగురు నిందితుల్ని లోపలేశారు. అయితే యువతి మాజీ లవర్ సంతోష్ రెడ్డి మాత్రం పరారయ్యాడు. అతని కోసం వేట మొదలుపెట్టినట్లు చిక్బల్లాపూర్ జిల్లా ఎస్పీ కుశల్ చౌక్సే వెల్లడించారు. మొత్తానికి తాను నేర్చుకున్న యోగా విద్యను తెలివిగా ఉపయోగించిన ఆ యువతిని పోలీసు అధికారులు ప్రశంసలతో ముంచెత్తారు. సో యోగా ఆరోగ్యాన్నే కాదు, అవసరమైన సమయాలలో ఇలా ప్రాణాలను కూడా కాపాడుతుందన్నమాట.